Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనం కానే కాదు, మనం తీసుకున్న జాగ్రత్తలు అంతకన్నా కాదు అని మనందరికీ తెలుసు కదా. మరి అంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఒక్క విషయం చాలా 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 బాగా గుర్తుంచుకోండి. ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, నిట్టూర్పు కానీ అస్సలు పెట్టుకోవద్దు. వాళ్ళతో సమాధానపడి అప్పుడు ప్రార్థనలో కూర్చోండి. లేకపోతే మనం ఎంత భారంగా ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకి జవాబు రాదు అని నేను చెప్పట్లేదు, తండ్రి బైబిల్లోనే చెప్తున్నాడు. ప్రార్థన చేసే ముందు నీ సహోదరుని మీద నువ్వు కోపం ఉంటే ముందు నీ సహోదరునితో సమాధానపడి అప్పుడు ప్రార్థనలో కూర్చోమని వాక్యంలో మనకు తెలుసు. ఒక్క సహోదరుడనే కాదు, అందరి విషయాల్లో కూడా మనం ఇక్కడ తీసుకోవాలి. ఆఫీస్లో అయినా, స్కూల్లో అయినా, కాలేజీలో అయినా, రిలేటివ్స్ అయినా, ఇంట్లో వాళ్ళైనా, స్నేహితులైనా, ఎవరితోనైనా సరే ఏదైనా విషయంలో మనస్పర్ధలు వచ్చినా, ఒకవేళ మాట వలన వాళ్ళు హర్ట్ అయ్యారని మనకు అనిపించినా, గబక్కన నవ్వుతా నవ్వుతానే గబక్కన జోక్గానే వాళ్ళు బాధపడేలా మాట్లాడినా ఖచ్చితంగా వాళ్ళు బాధపడే ఉంటారు. మీరు సమాధానపడి అప్పుడు ప్రార్థనలో కూర్చోండి. అలాంటి ప్రార్థనకే తండ్రి జవాబిస్తాడు. మళ్ళీ మనకు అర్థం కాదు, ఇంత భారంగా చేస్తున్నాం, అటు సిస్టర్ చేస్తుంది, ఇటు మేము చేస్తున్నాము, ఇంత కన్నీరు గారుస్తున్నాం, అయినా జవాబు రావట్లేదేంది అని అనుకుంటారు. కానీ మనం చేయాల్సిన పని మనం చేయకుండా ఎంత భారంగా ప్రార్థన చేసినా జవాబు అనేది రాదండి. ఇలా మీకు ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే, నాకు చాలాసార్లు జరిగింది. ప్రార్థన చేస్తున్నాను కానీ జవాబు రావట్లేదు. ఎందుకు రావట్లేదు, ఎందుకు అనే అర్థం కావట్లేదు. తర్వాత ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది, ఓహో ఈ విషయంలో నేను ఇట్లా వాళ్ళతో సమాధాన పడలేదు కదా, ఇంకా వాళ్ళ మీద నాకు ఎక్కడో కోపం, ఎక్కడో ద్వేషం, అసహనం, నిట్టూర్పు అనేది ఉంది కదా అని ఆ తర్వాత అర్థమైంది. తర్వాత వాళ్ళతో సమాధాన పడిన తర్వాత ప్రార్థన చేసుకున్నాను, చాలా చాలా తొందరగా జవాబు వచ్చింది. అందుకే మీకు కూడా చెప్తున్నాను. కాబట్టి దయచేసి అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభువా మేము ఇంత క్షేమంగా ఉన్నామంటే, మరి ఎంత క్షేమంగా మా పనులు ముగించుకొని మా గృహాలకు చేరుకున్నామంటే అది మేము తీసుకున్న జాగ్రత్తలు, మరి మేము బండి డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేయడం వల్ల కానే కాదు ప్రభా, కేవలం మీ కృప, మీ జాలి, మీ కాపుదల, మా చుట్టూ ఉంచబట్టే పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మా మనసులోకి ఆలోచన రాకముందే మీరు దాన్ని ఎరిగి ఉన్నారు. ఎంత ఘోరమైన పాపులము, ఎంత ఘోరమైన మనసు కలిగిన వాళ్ళము మీకు తెలుసు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. అయినా సరే నా తండ్రి మా మీద జాలిపడి కనికరపడి మరి సజీవులకు ఉంచిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఐశ్వర్యవంతులు, గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు, ఆరోగ్యవంతులు కూడా నా తండ్రి క్షేమంగా ఇంటికి చేరుకోలేక మరణించారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు, అయినా సరే మమ్మల్ని సజీవులకు ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మరి నా తండ్రి అమెరికాలో నా ప్రభా మరి కార్చిచ్చు వచ్చి అగ్ని మరి ప్రమాదంలో నా ప్రభా ఎంతో మంది మరణించారని ప్రభా వార్తల్లో మేము చూస్తున్నాం. ఎంతో మంది నిరాశ్రయులైపోయారు, వారికి ఉన్న సమస్తాన్ని కోల్పోయారని ప్రభా ఎన్నో భయంకరమైన వార్తలు. మీ బిడ్డల్లా తండ్రి మీ కృప ఎల్లప్పుడూ తోడుగా ఉండాల్సిన మీ బిడ్డల్లా ప్రభా మరి ఎందువల్ల ఇంత ఘోరమైన ప్రమాదం జరిగి అంత భారీ నష్టం జరిగిందో మాకైతే తెలియదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా దయచేసి ప్రభా బిడ్డలు ఏ విషయంలోనైనా జారిపోయి ఉంటే, ఏ విషయంలోనైనా మీకు మీ హృదయం నొచ్చుకునేలా ప్రవర్తించుంటే, ఏ విషయంలోనైనా వాక్యం నుండి తప్పిపోయి ఉంటే దయచేసి క్షమించండి నా తండ్రి. మరణించిన వారి కుటుంబ సభ్యులకు నా ప్రభా మరి ఓదార్పునివ్వండి నా తండ్రి, మరి ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభా, వారికి ఉన్న కన్నీరు తుడవండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే గాయాల పాలయ్యారో వాళ్ళకు కూడా సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే సమస్తాన్ని ఎవరైతే కోల్పోయారో తిరిగి ప్రభా వాళ్ళు కోల్పోయినదంతా తిరిగి పొందుకునేలా మీ అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించండి. మీ బిడ్డలు నా తండ్రి ఎల్లప్పుడూ మీ కృప మీ బిడ్డలకు తోడుగా ఉండే మరి అలాంటి వాళ్ళకి ఇంత ఘోరమైన విపత్తు ఎందుకు వచ్చిందో నా ప్రభా మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. వారికంటే కూడా మేము గొప్పవాళ్ళం కాదు, కనీసం వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే మేము ఇంత క్షేమంగా ఏ తెగులు మా దగ్గరకు రాకుండా, ఎటువంటి ప్రమాదాలు మాకు రాకుండా ఇంత క్షేమంగా ఉంచడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మరెవరెవరైతే నా ప్రభా ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. కుటుంబాల్లో ఉన్న అశాంతిని తీసివేయండి ప్రభా. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానంతో నింపండి నా తండ్రి. మరి గొడవలు నా ప్రభా, మనస్పర్ధలు రాకుండా నా తండ్రి, పెద్దవాళ్ళకి లోబడే మనసు చిన్నవాళ్ళకి ఇవ్వండి నా ప్రభా. చిన్నవాళ్ళని ప్రేమించి మనస్ఫూర్తిగా ప్రేమించి మనసు హృదయం నా ప్రభా పెద్దవాళ్ళకి ఇవ్వండి. ఆ కుటుంబాలు సంతోషంగా ఉంటే మీకు ఎంతో ఇష్టం కదా నా తండ్రి. ఆనందంగా సంతోషంగా గడపమన్నారు జీవితాన్ని. కానీ మేము నా తండ్రి మా ఇష్టం వచ్చినట్టు మేము జీవిస్తున్నాం, అందుకే సమస్యలు తెచ్చుకుంటున్నాం నా ప్రభా.
దయచేసి క్షమించండి. బిడ్డల మనసును మీ వైపు త్రిప్పండి నా ప్రభా. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి గంటలు గంటలు ఆలోచించకుండా ఆ సమస్య ఎందువల్ల వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నాను, ఏ విషయంలో నా తండ్రిని బాధ పెట్టాను అనే ప్రభా ఆలోచన, ఆ జ్ఞానం, తెలివి బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మీ పాదాల దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాలి ప్రభా. మనుషుల వైపు వాళ్ళు చూడకూడదు. మనుషులతో వాళ్ళ సమస్యలు ప్రభా మరి పంచుకోకూడదు నా తండ్రి. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మరి మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి హృదయం మీ వైపు త్రిప్పండి నా ప్రభా. వారు చేసిన తప్పు వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని నా తండ్రి పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి, అప్పులు, ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ఏ విషయంలో వాళ్ళు అప్పులు చేశారు, ఒకవేళ మీ చిత్తం ఏదో తెలుసుకోకుండా వారి సొంత ఆలోచనతో నా ప్రభా అప్పులు చేస్తుంటే దయచేసి క్షమించండి. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా ప్రభా మీ పాదాల దగ్గరకు వచ్చారు, పశ్చాత్తాప పడుతున్నారు, కన్నీటితో క్షమాపణ అడుగుతున్నారు నా ప్రభా. ఆ మనసు ఇచ్చింది మీరే నా తండ్రి. అటువంటి మరి క్షమాపణ అడిగే మనసు ఇచ్చిన దేవా, బిడ్డల తరపున ప్రభా మరి బిడ్డల మీద కనికరపడి జాలిపడి మరి కన్నీరు తుడిచిన తండ్రి అప్పులు తీరే మార్గాన్ని మీరే చూపించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి బిడ్డలకు నా కన్నీరు తీసివేయండి, భయాన్ని తీసివేయండి. ఎంత ప్రార్థన చేస్తున్నా కూడా భయం అనేది పోవట్లేదు సిస్టర్, ఎలా మరి ఈ అప్పులు తీర్చాలో అర్థం కావట్లేదని ప్రభా బిడ్డలు ఇంకా భయపడిపోతున్నారు, అపవాది చేతుల్లోనే ఉన్నారు నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారి కన్నీరు తుడిచి నా ప్రభా వారికి ధైర్యాన్ని ఇచ్చి మొదట అప్పులు తీరే దారి మీరే చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా, గర్భఫలం కోసం ఎవరైతే చూస్తున్నారో, మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైంది, అయినా సరే మాకు గర్భఫలం లేదు. ఒకసారి మరి 2-3 సార్లు గర్భఫలం పొందుకున్నాం, మళ్ళా అది పోగొట్టుకున్నామని ప్రభా బిడ్డలు ఈ వేదనలో ఉన్నారు నా తండ్రి. మరి ఏ విషయంలో బిడ్డలు జారిపోయారు ప్రభా నాకైతే తెలియదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, నేనే పాటిదాన్ని నా తండ్రి, మీకు నా ప్రభా మరి చెప్పడానికి నేనే పాటిదాన్ని, నేనెంత, నా భక్తి ఎంత నా ప్రభా, క్షమించండి నా తండ్రి. మరి బిడ్డలు ఏ విషయంలో జారిపోయారు, ఒకవేళ భార్యాభర్తలు నా తండ్రి ఏదైనా విషయంలో వాక్యం నుండి తప్పిపోయి ఉంటే, మీ మాట చొప్పున నడుచుకోకుండా దారి తప్పుంటే దయచేసి బిడ్డల మీద జాలిపడి కనికరపడి వాళ్ళని సరైన దారిలో నడిపించి నా ప్రభ, గద్దించి నా తండ్రి వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. ఇంకా వాళ్ళకి ప్రభ ఓర్పు సహనానే ప్రభ మరి అలవాటు చేయండి. మరి విశ్వాసాన్ని నమ్మకాన్ని బలపరచమని అడుగుచున్నాం నా ప్రభ. బిడ్డలు నా తండ్రి ఖచ్చితంగా నాకు గర్భఫలాన్ని ఇస్తాడు, నేనేదో గొప్పదాను, నేనేదో భక్తి గలదాను అని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి ఖచ్చితంగా నా గర్భాన్ని తెరుస్తాడు. ఎవరెవరైతే మా మీద నిందలు వేస్తున్నారు, ఎవరెవరైతే నన్ను హేళనగా మాట్లాడుతున్నారు, ఎవరెవరైతే నా మీద మరి లేనిపోని అభాండాలు వేస్తున్నారు, ప్రతి ఒక్కరు నోరు మూసేలా అటువంటి అద్భుత కార్యాన్ని నా తండ్రి చేయబోతున్నాడు అని ప్రభా బిడ్డల విశ్వాసాన్ని బలపరచండి. మరి సింహాల నోళ్లను మూసిన దేవా, మరి బిడ్డలను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ నోళ్లను మూసివేయమని అడుగుచున్న వాళ్ళ కళ్ళ ముందే నా ప్రభా మీరిచ్చిన బహుమానం బిడ్డలు మరి తీసుకొని ప్రభా మరి సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే మీ దయ వల్ల ఎవరైతే నా ప్రభా గర్భఫలం పొందుకున్నారో బిడ్డల ప్రభా మరి మీ కృపను బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డ చుట్టూ తల్లి చుట్టూ మీ రక్షణ కంచి వేయండి ప్రభా. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు కానీ, ఎటువంటి ప్రమాదాలు కానీ బిడ్డలకు రాకుండా నా తండ్రి వారి చుట్టూ నా ప్రభా మీ రక్షణ కంచి వేయమని అడుగుచున్నాం. మరి కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత బరువు ఉండాలి, ఎంత గ్రోత్ ఉండాలి నా ప్రభా, మరి అవయవాలన్నీ సక్రమంగా అమరేలా నా తండ్రి మీ హస్తంతో నిర్మించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాడు, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు తండ్రి. బిడ్డల మీద మీ హస్తం ఉంచిన ప్రభా అన్ని అవయవాలు సక్రమంగా పనిచేసేలా అద్భుత కార్యాన్ని మీరు జరిగించండి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి ప్రభా. బిడ్డలు ధైర్యంగా మిమ్మల్ని స్తుతిస్తూ నా ప్రభా బిడ్డలు జీవించాలి నా తండ్రి. నా ప్రార్థన ఆలకించి ఎటువంటి అర్హత నాకు లేదు, అయినా నా తండ్రి జాలిపడి నా మీద నాకు గర్భఫలాన్ని దయచేశాడు అని సంతోషంగా మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. అలాగే డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని ఇవ్వండి నా ప్రభా. పరమ వైద్యులు మీరే ఉన్నారు నా తండ్రి. మీరే ఉండగా నా ప్రభా బిడ్డలు భయపడకూడదు నా తండ్రి. నాకు సిజేరియన్ అయితేమో, నాకు ఏదైనా అయితేమో అనే భయం బిడ్డలకి, ఆ టెన్షన్ అనేది లేకుండా నా ప్రభా బిడ్డలకి ధైర్యాన్ని విశ్వాసాన్ని బలపరచండి. నార్మల్ డెలివరీని ప్రభా బిడ్డలకు దయచేసి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా మంచి ఆరోగ్యంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే వివాహాల కోసం ఎవరైతే చూస్తున్నారో మీ మరి బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఆశపడుతున్నారు. ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభా. మరి బిడ్డల ఆశ చొప్పున నా తండ్రి మరి ఆశ కలిగించిన దేవా, మరి మీ చిత్తంలో బిడ్డల వివాహాలు ఘనంగా జరిగేలా అద్భుత కార్యాన్ని చేయండి నా ప్రభా. గుణవతి అయిన భార్య, భర్తకు లోబడే మనసు గల భార్య, మరి మీ ఎడల భయభక్తులు కలిగి నడుచుకునే ఆమెని బిడ్డలకు జతపరచండి. అలాగే మీ ఎడల భయభక్తులు కలిగిన ప్రభా మరి భార్యను ప్రేమించే మనసు గల వ్యక్తిని బిడ్డలకు జతపరచండి. ఇద్దరు మీరు ప్రభా బిడ్డలు జతపరిస్తే ఆ బంధాలు శాశ్వతంగా నిలబడతాయి నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా విడిపోరు నా ప్రభా. ఎందుకంటే ఆ వివాహాలు మీ చిత్తంలో జరిగాయి, మీరే జతపరిచారు. ఏ మానవుడు కూడా నా తండ్రి ఇక మీరు జతపరిచిన వారిని మనుషులు వేరు చెయ్యరు నా ప్రభా. అటువంటి వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభా మరి వివాహాలు పెట్టుకొని ఎవరైతే ఉన్నారో ఎటువంటి లోటు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి లోపం లేకుండా నా తండ్రి అన్ని సమృద్ధిగా సమకూరేలా అద్భుత కార్యాన్ని మీరు చేయండి. మరి మీ చిత్తంలో నా ప్రభా మీరే నా తండ్రి ముందుండి ప్రతి సమస్తము నా ప్రభా ప్రతి అవసరత తీరుస్తూ నా తండ్రి చక్కగా ఘనంగా జరిగించమని అడుగుచున్నాం. కనాను పెళ్లిలో నా ప్రభా ద్రాక్షరసం అయిపోయినప్పుడు నా తండ్రి నీటిని నా ప్రభా మరి అద్భుత రీతిగా నా ప్రభా మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. అటువంటి అద్భుత కార్యాన్ని బిడ్డల వివాహాల్లో జరిగించండి. ఎటువంటి ఆర్థిక సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు, అప్పులు అవ్వనివ్వద్దు నా తండ్రి. ఒకళ్ళ మీద ఆధారపడే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు. వివాహం అనే తండ్రి చిత్తంలో వివాహం పెట్టుకున్నాము. అసలు ఎంత చక్కగా నా బిడ్డ వివాహమైందో, ఏ లోటు లేదు, ఏ లోపం లేదు, ఎటువంటి అడ్డంకు లేదు, ఎటువంటి అప్పులు కూడా కాలేదని ప్రభా తల్లిదండ్రులు సంతోషపడేలా అద్భుత కార్యాన్ని మీరు చేయండి. ప్రతి ఒక్కరూ మీ చిత్తానికి ప్రభా అప్పగించాలి. అటువంటి మనసు ఆ తల్లుడికి తల్లిదండ్రులకి ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి, వివాహమైన తర్వాత కూడా వెంటనే గర్భఫలం అందుకునేలా మీ కృప అనుగ్రహించండి. లోకం వైపు, లోకస్తుల వైపు బిడ్డలు చూడకూడదు నా ప్రభా, మరి మీ వైపే చూడాలి. మీ చిత్తంలో వాళ్ళ వివాహాలు జరిగాయి కాబట్టి ఖచ్చితంగా మీ నుండి బహుమానం పొందుకుంటారు అనే విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచండి. అలాగే విడిపోయిన భార్యాభర్తల గురించి ప్రార్థన చేస్తున్నాం. మరి ఎందుకు విడిపోయారో, ఎలాంటి మనస్పర్ధలు చేయ మాకైతే తెలియదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉండి కూడా నా తండ్రి, మరి మాకు మా పరిస్థితులు ఎలా ఉన్నాయో ప్రతిదీ గమనిస్తున్న దేవా మీకే స్తోత్రం. మరి విడిపోయిన భార్య భర్తలు నా తండ్రి బిడ్డల మనసులు మార్చండి, బిడ్డల హృదయాలు మార్చండి. భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి నమ్మకాన్ని, ప్రేమను మరలా నూతనంగా కలిగించండి నా ప్రభా. మరలా నూతనంగా మీ చిత్తంలో నా ప్రభా మరలా మరొక్కసారి వారిని జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని వాళ్ళు ప్రారంభించేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాలు జరిగించండి. మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి? మనుషుల మీద ఆధారపడొద్దు, మనుషుల సహాయం బిడ్డలకొద్దు. హృదయాలు నా తండ్రి, హృదయాంతరంగం ప్రభ ఎరిగి ఉన్న దేవా మీకే స్తోత్రం. మరి వాళ్ళ మధ్యలో ఎవరు రాకుండా నా తండ్రి, మరి వాళ్ళని దగ్గర చేసే మనసు మరి మిగతా వాళ్ళకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వాళ్ళకి ప్రభా వాళ్ళకి నచ్చ చెప్పి నా తండ్రి, మరి భార్య భర్తలు ఇద్దరు కలిసేలా చేయాలి అనే మనసు నా తండ్రి ఆ మిగతా వాళ్ళకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మరి బిడ్డలు మరలా మరొకసారి మీరు జతపరిచి నా తండ్రి నూతన దాంపత్య జీవితాన్ని మరలా మొదలు పెట్టబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి ఇంకా ఎవరైతే నా ప్రభా మారు మనసు పొందాలని ప్రభా మరి కోరుకుంటున్నారు, మరి కొడుకు మారాలని తల్లి తాపత్రయపడుతుంది, తల్లి ఆశపడుతుంది, నా కొడుకు మారాలి, నా కూతురికి ఎగ్జామ్స్ ఉన్నాయి, బిడ్డ ఎగ్జామ్స్లో తండ్రి తోడుగా ఉండాలి, తండ్రిలో మీలో వెదగాలి నా బిడ్డలని ప్రభా మరి తల్లిదండ్రులు ఆశపడుతున్నారు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మరి మీ కృపను బట్టి నా తండ్రి మరి బిడ్డలకి ఎగ్జామ్స్ లో మీరే తోడుగా ఉండండి. భయాన్ని, టెన్షన్ తీసివేసిన ప్రభా నా తండ్రి నాకు తోడుగా ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి ప్రభా. అలాగే కొడుకులు నా తండ్రి త్రాగుడికి ఎవరైతే బానిసైపోయారో, భర్తలు ఎవరైతే ప్రభా మరి త్రాగుడికి బానిసైపోయి మరి కుటుంబాన్ని పట్టించుకోకుండా వాళ్ళు అపవాది చేతిలోనే ఉండిపోయారు, ఒక్కసారి నా ప్రభా బిడ్డల వైపు చూడండి. ఆ తల్లుల వైపు చూసి వాళ్ళు కారుస్తున్న కన్నీరు చూసి నా తండ్రి ఆ కన్నీటికి నా ప్రభా మీరే జవాబు పంపించమని అడుగుచున్నా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా, అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. మరి భర్త ఎలాగున్నా సరే నా తండ్రి, ఎంత చెడలవాట్లతో ఉన్నా కూడా మరి భర్తకి లోబడే మనసు భార్యలకు ఇవ్వండి నా తండ్రి. మీ వాక్యం నుండి తప్పిపోయే మనసు వాళ్ళకి రానివ్వద్దు నా ప్రభా. ప్రతి ఒక్కరు ప్రభా మీ మాట చొప్పున నడుచుకోవాలి. నేను నా తండ్రి మాట చొప్పున నడుచుకుంటే ఖచ్చితంగా నన్ను బట్టి నా భర్తను మారుస్తాడు. నేనేదో నీతిమంతురాలు, నేనేదో భక్తి గలదారుడు అని కాదు, అయినా నా తండ్రి మాట ఇస్తే అది నెరవేర్చే దేవుడు అని ప్రభా విశ్వాసాన్ని బలపరిచి ధైర్యాన్ని ఇవ్వండి. మరి భర్తకు లోబడే మనసు, భర్త ఎన్ని మాటలన్నా సహించి ఓర్చుకునే మనసు, హృదయాన్ని ప్రభా బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం. మరి త్రాగుడు మీద బిడ్డలకు అసహ్యత కలిగించండి, చెడలవాట్ల మీద బిడ్డలకు అసహ్యత పుట్టించండి నా ప్రభా. మరి మీ వైపు తిరగాలి, వాళ్ళ హృదయాలు మీ దగ్గరికి వచ్చి పశ్చాత్తాపపడి కన్నీటితో వారి దురలవాట్లను వదిలేసేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. అలాగే మీ నుండి మేలులు పొందుకున్న ప్రతి ఒక్కరు నా ప్రభా ప్రతిరోజు నా తండ్రి మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని ప్రతిరోజు నా ప్రభా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. మరి సమస్య వచ్చినప్పుడు సమస్య వైపు కాదు, మరి ఎక్కడ మేము జారిపోయాం, ఎక్కడ నా తండ్రిని బాధ పెట్టాం, ఎక్కడ నా వల్ల ఎవరైనా బాధ పెట్టారా అని ప్రభా వాళ్ళు ఆలోచించుకోవాలి. అటువంటి తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. మరి ఆ తప్పు తెలుసుకుని పరిగెత్తుకుంటా మీ పాద సన్నిధికి వచ్చి మీ పాదాల దగ్గర కన్నీటితో పశ్చాత్తాపపడి ఆ తప్పును ఒప్పుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. వాక్యం చదవడం కాదు, వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలి, మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి. తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాలు కట్టమని ప్రభా. మరి బిడ్డలు ప్రార్థన చేయమన్నప్పుడు నా తండ్రి, మరి భర్త ఆరోగ్యం గురించి ప్రార్థన చేయమన్నప్పుడు నా ప్రభా, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి నా ప్రభా. మేము కట్టుకుంటే మా కుటుంబాలు మరి ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతే నా తండ్రి, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా నిలబడితే నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా సరే ప్రభా ఆ కుటుంబాలు విడిపోవు నా తండ్రి, ఆ కుటుంబాలు చెల్లా చెదరైపోవు. ఎందుకంటే మీరు కట్టిన కుటుంబాలు, మా కుటుంబాలు మీరు కట్టమని అడుగుతున్నా మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. అయినా సరే మా మీద దృష్టి పెట్టిన దేవా మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభా. వారికి ధైర్యాన్ని ఇవ్వండి. ఏ విషయంలో వాళ్ళు జారిపోతున్నారు వాళ్ళు తెలుసుకునే జ్ఞానాన్ని, తెలివిని బిడ్డలకు ఇవ్వండి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు ప్రభా. వెర్రి వాళ్ళగా బిడ్డలు ఉంచొద్దు నా తండ్రి. మరి సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో ఆవగించేంత జ్ఞానం ఇచ్చి లోకపరంగా వాళ్ళు ఆలోచించనివ్వద్దు. మీ గురించి ఆలోచించాలి. ఎక్కడ నేను జారిపోతున్నాను, నా తండ్రికి నేను దూరం అవుతున్నానని మీ గురించి ఆలోచించుకునే తెలివి, ఆలోచన, ఆ గ్రహింపుని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో, ఐసీయూలో కోమాలో ఉన్నారో నా తండ్రి, దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో, చలిని తట్టుకోలేక నా ప్రభా, దగ్గు జలుబు జ్వరాలతో ఎవరైతే బాధపడుతున్నారో, కోమాలో ఎవరైతే ఉన్నారో నా తండ్రి, పక్షవాతంతో బాధపడేవాళ్ళు, లివర్ ప్రాబ్లంతో బాధపడేవాళ్ళు, మరి వెన్నుపూస నొప్పితో బాధపడేవాళ్ళు నా తండ్రి, అలాగే గుండె జబ్బులని ప్రభా బిడ్డలు ప్రార్థించమన్నప్పుడు ఆ ప్రార్థన విన్నపాలు నా దగ్గరకు వచ్చినాయి కాదు తండ్రి, మీ దగ్గరకు వచ్చినాయి ప్రభా. నేనే పాటిదారి నా తండ్రి, బిడ్డల విన్నపాలు మీ దగ్గర పెట్టడానికి నాకంత అర్హత లేదు ప్రభా. అయినా జాలిగల దేవా, నన్ను కూడా నా తండ్రి మరి ఇంత చిన్న పనికి నన్ను ఎటువంటి అర్హత లేని నాకు కూడా అవకాశం కల్పించిన దేవా మీకే స్తోత్రం. బిడ్డలు నా వైపు చూడకూడదు, మీ వైపు చూడాలి నా తండ్రి. ఆ వార్త తెచ్చిన నా వైపు కాదు ప్రభా, ఆ వార్త పంపించి జవాబులు పంపించబోతున్న, అద్భుత కార్యాలు చేయబోతున్న మీ వైపు, మీ గురించే బిడ్డలు ఆలోచించాలి నా ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాలు మనో నేత్రాలు తెరవండి నా తండ్రి. అలాగే ప్రభా, అనారోగ్యంతో బాధపడే వాళ్ళ మీద ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. మరి వెన్నుపూసకు ఆపరేషన్ చేపించి కుట్లు మానలేదని బిడ్డ బాధపడుతుంది. కృపగల దేవా, జాలిగల దేవా, కరుణగల దేవా, ఏదైనా విషయంలో బిడ్డ పొరపాటు చేస్తుంటే, ఏదైనా విషయంలో బిడ్డలు నా తండ్రి వాక్యాన్ని మీరి వాక్యం నుండి తప్పిపోయి ఉంటే దయచేసి బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి బిడ్డలకు సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి నా ప్రభా. జాగ్రత్తగా ఎలా నడుచుకోవాలి మీ మాట చొప్పున నా తండ్రి, ఎంత జాగ్రత్తగా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి ప్రభా. ఇప్పటి వరకు చెల్లా చెదురుగా వెళ్ళిపోతున్నారు, తప్పులు చేసినా పర్వాలేదులే, ప్రార్థన చేస్తున్నాం కదా సరిపోతుంది అనుకుంటున్నారేమో. అమ్మా అలా కాదు తల్లి, తప్పనేది చెయ్యొద్దు, మాట చొప్పున నడుచుకోండి అమ్మా. నా మాట చొప్పున మీరు నడుచుకోండి. నేను ఏ పని చెయ్యొద్దు అంటున్నాను, దాని జోలికి వెళ్ళొద్దు. ఎలా ఉండమని ఎలా మాట్లాడమని చెప్తున్నాను, అలా ఉండండి అమ్మా అని ప్రభా బిడ్డలకి నూతన హృదయాలు మీరు ఇచ్చిన ప్రభా బిడ్డలు మీ దగ్గరకు వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరు దయచేసి ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. మరి ఎవరెవరు వారి కుటుంబ సభ్యుల గురించి ప్రార్థన చేయమని ప్రభా అడిగారు నా తండ్రి, సమస్తము మీకు తెలుసు నా తండ్రి. నేనైతే మర్చిపోవచ్చు, కానీ సమస్తాన్ని ప్రభా ఒక్క నోటి మాటతో కలుగజేసిన దేవా మీకే స్తోత్రం. మీరే ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. మీ చిత్తమైతే ఎంతో ఘోరమైన పాపులు అయినా సరే నా తండ్రి, మీకు ఇష్టమైతే మీ చిత్తమైతే నా ప్రభా బిడ్డల మీద కనికరపడి జాలిపడి మరి బిడ్డలకున్న అనారోగ్యాన్ని ప్రభా యేసు నామములో స్వస్థపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఈ గడిచిన దినమంతా నా తండ్రి ఏదైనా విషయంలో ప్రభా మిమ్మల్ని బాధ పెట్టుంటే, మా తోటి వారిని బాధ పెట్టుంటే దయచేసి క్షమించండి. గర్వం అహంకారం అనేది మాకు రానివద్దు నా తండ్రి. మరి అసహనం నా ప్రభా మాలో నుంచి తీసివేయండి, నిరుత్సాహాన్ని తీసివేసి నా ప్రభా మా వల్ల ఎవరైనా బాధ పెట్టుంటే నా తండ్రి, బాధపడుంటే వాళ్ళని క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు దయచేయండి నా ప్రభా. ప్రతి ఒక్కరితో సమాధానంగా ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించమని అడుగుతున్నాం. ప్రతి ఒక్కరితో ప్రేమగా ఎలా మాట్లాడాలి, సమాధానంగా, ఓర్పుగా, ప్రేమగా, సహనంగా ఎలా ఉండాలో నా తండ్రి, తోటి వారితో నా తండ్రి మర్యాదగా ఎలా నడుచుకోవాలో మీరే మాకు నేర్పించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. మరి నా తండ్రి చలి నా ప్రభా, మరి వర్షాలను కూడా తీసివేయమని, ఆపివేయమని అడుగుచున్నాం నా తండ్రి. చలిని కూడా మరి ఎక్కువగా రానివ్వకుండా చలిని తట్టుకునే బలము, శక్తిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం. మరి గాఢ నిద్ర మాకు దయచేయండి ప్రభా. ఏలియా గారు భయపడినప్పుడు నా తండ్రి, మరి ఏలియా గారి భయాన్ని తీసివేయడానికి గాఢ నిద్ర కలుగు చేసిన దేవా, ఆయనతో పోల్చుకునే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి అప్పులు, ఆర్థిక సమస్యల గురించి ఆలోచించి భయపడి నా తండ్రి నిద్ర కూడా పోవట్లేదు ప్రభా. వారి భయాన్ని తీసివేసేలా నా తండ్రి గాఢ నిద్ర ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి ప్రభా, మరి బిడ్డలకి సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.